ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి ఒకటి గురువారం. నేటి మన ధ్యానలేఖనం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవయో వచనం. మన పౌరస్థితి పరలోకమునందున్నది, అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాం. వ్యాఖ్యానాంశం పరలోక పౌరులు. వ్యాఖ్యానాంశం పరలోక పౌరులు. వ్యాఖ్యానం: క్రైస్తవుడు తాను ఏ దేశానికి చెందినవాడో ఆ దేశ ప్రభుత్వాలను ఎన్నుకునే విషయంలో శ్రద్ధ కలిగి ఉండి ఓటు వెయ్యాలని, తద్వారా మంచి నాయకులను ఎన్నుకోవటానికి సహాయపడాలని అందరూ అంటారు. అయితే దేవుడు చెప్పేది దీనికి భిన్నంగా ఉంది. ఎట్లనగా, ఆయన బిడ్డనైన నేను ఏ దేశానికి చెందిన పౌరుడను కానని, ఏ సమాజంలోనూ సభ్యుడను కానని, నా పౌరసత్వం పరలోకములో ఉందని అనేక సందర్భాలలో అనేక విధాలుగా ఆయన చెబుతున్నాడు. అంతేగాక నేను పరలోక పౌరుడను గనక పరలోక సంబంధమైనవే నేను చెయ్యాలి. క్రీస్తు శిలువ నన్ను ఈ లోకానికి, లోకానికి నన్ను సిలువ వేసింది. భూలోక సంబంధమైన ఈ విషయాలకు నేను నా మనస్సును, హృదయాన్ని అప్పగిస్తే నేను క్రీస్తు శిలువకు శత్రువునవుతాను. అయితే ప్రభుత్వాల ఎడల నా వైఖరి ఎలా ఉండాలి? దేవుడే వారిని నియమిస్తున్నాడు గనక నేను వారికి లోబడాలి. వారు పన్నులు విధిస్తే కట్టాలి. రాజుల నిమిత్తం, అధికారంలో ఉన్న వారి అందరి నిమిత్తం దేవునికి విజ్ఞాపన చెయ్యాలి. రాజకీయాల విషయంలో క్రైస్తవుడు చేయవలసిందల్లా తనపై దేవుడు నియమించిన అధికారులకు లోబడి ఉండటమే. విశ్వాసి క్రీస్తునందు సమస్తానికి వారసుడనే మాట సత్యమే. ఈ లోక వ్యవస్థ కొనసాగుచున్న భూమి మీద సమస్తానికి నేను వారసుడనే. అయితే దేవుడు అబ్రహాముకు కనాను దేశాన్ని వాగ్దానం చేసినా అందులో అడుగు పట్టనంత భూమి కూడా అతనికి ప్రస్తుత స్వాస్థ్యముగా ఇవ్వలేదు. కాబట్టి దేవుని నిజమైన బిడ్డ ఓటు వేయటానికి నిరాకరిస్తే దానికి కారణం ఓటు వేయటం తప్పని కాదు. దేవుడు మహిమపరచిన నరుడైన యేసుక్రీస్తు ప్రభువుకు ఇప్పటికే తన ఓటును వేయటం వలన ఆ విధంగా ఉన్నాడు. విశ్వాసికి ఆసక్తి ఆయన అందే ఉన్నది. దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును రాజుల రాజుగా, ప్రభువుల ప్రభువుగా హెచ్చించాడు. ఇహలోక ప్రభుత్వాల కంటే అత్యంత శ్రేష్టమైన ప్రభుత్వాన్ని అతడు పొందాడు. కనుక అతడు వీటిపైన తన ఆసక్తిని కోల్పోయాడు. ఈ లోకము దాని నైజాన్ని బట్టి భక్తిహీనమైనదని, అది ఎంతో గంభీరంగా చెప్పుకొనుచున్న సంస్కరణలు, అభివృద్ధి అంతా మనిషి హృదయంలో దేవునికి స్థానం లేకుండా చేసేవని గ్రహించాడు. కాబట్టి సత్యానికి, దేవునికి, రాబోయే తీర్పుకు సాక్షిగా నిలబడాలని అతడు కోరుచున్నాడు.
మనుష్యులు తాము స్థాపించిన శాంతి భద్రతల గురించి తమను తామే అభినందించుకొనుచుండగా విశ్వాసి మాత్రం క్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచున్నాడు. ఇంతేగాక సాతానుడు మానవాళిని తన ఉచ్చులలో బంధించి ఉంచాడు గనక వారందరూ దాని నుండి తప్పించబడాలని విశ్వాసి కోరుచున్నాడు. సహోదరుడు జెఎన్ డార్బీ శుభములతో వందనాలు.